గతాన్ని తలుచుకుంటూ బాధపడటం వ్యర్థం. అది నేర్పిన పాఠాలతో భవిష్యత్తును మహోన్నతంగా నిర్మించుకోగలగడం వివేకవంతుల లక్షణం. దండించే అధికారం ఉన్నా దండించకపోవటమే నిజమైన సహనం. మనకు ఉన్న సంపదతో తృప్తిపడటం ఉత్తమం. మనకున్న జ్ఞానం సరిపోతుందనుకోవటం అజ్ఞానం. సంతృప్తి లేకపోవటమే దుఃఖానికి కారణం. యుద్ధంలో 1000 మందిని సంహరించే వాడికన్నా తన మనసును తాను జయించగలిగిన వాడే నిజమైన వీరుడు. చివరి వరకు పోరాడగలిగే ధైర్యం ఉంటేనే ఎలాంటి పరిస్థితుల మధ్య అయినా విజయం సాధించవచ్చు. మనం ఇష్టపడింది దొరకనప్పుడు మనకు దొరికిన దాన్నే ఇష్టపడాలి. మనం సంతోషంగా ఉండాలంటే ఆశించడం, శాసించడం మానేయాలి. నిన్ను చూసి చప్పట్లు కొట్టే 10 వేళ్ల కన్నా కన్నీరు తుడిచే ఒక వేలు మిన్న. పరిస్థితులను శాంతియుతంగా ఎదుర్కోవటం వల్ల మనోబలం పెరుగుతుంది. మనల్ని మనం చదువుకున్నప్పుడు మన తప్పుల్ని తెలుసుకుని వాటిని సరిదిద్దుకోవడానికి అవకాశం ఉంటుంది. ధైర్యవంతుడు అంటే భయం తెలియనివాడు కాదు, భయాన్ని జయించినవాడు. తనని తాను చిన్నబుచ్చుకోవడం అన్నిటికంటే పెద్ద బలహీనత. మనకు చదవటం తెలియాలే కానీ ప్రతి మనిషి ఓ పుస్తకమే. గతాన్ని తలుచుకుంటూ బాధపడటం వ్యర్థం. అది నేర్పిన పాఠాలతో భవిష్యత్తును మహోన్నతంగా నిర్మించుకోగలగడం వివేకవంతుల లక్షణం. ఆలస్యం చేయటం వల్ల సులువైన పని కష్టమవుతుంది, కష్టమైన పని అసాధ్యం అవుతుంది. గెలుపు నీడలాంటిది. వెలుగువైపు అడుగులు పడినప్పుడు గెలుపు దానంతట అదే మన వెంట వస్తుంది. సత్యం అనేది మహావృక్షం లాంటిది. దానికి మనం నీళ్లు పోసి పెంచితే అది ఎన్నో పూలు పండ్లు మనకు ఇస్తుంది. క్షమించడం వల్ల గతం మారకపోవచ్చు, కానీ భవిష్యత్తు మాత్రం నీకు అనుకూలంగా తప్పక మారుతుంది. మంచి ఆలోచనలు, ఆశయాలే గొప్పవారిగా తీర్చిదిద్దుతాయి. ఓటమి గురువు లాంటిది. ఏమి చేయకూడదో, ఎలా చేయకూడదో నేర్పుతుంది.
మన జీవితమే మనకు ఉపాధ్యాయుడు. అది నిరంతరం మనకి పాఠాలు నేర్పుతూనే ఉంటుంది.